Jagananna కాలనీలను వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్లు లేకుండా, ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా, ఆల్రెడీ వాళ్ళకి ఎక్కడో nellore టౌన్లో పెద్ద ఇల్లు ఉంటుంది, వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేశారు. ఈరోజు ఆ రోజు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, కానీ ఈరోజు వాళ్ళకి ఆ ఇల్లు అవసరం లేదు. సో అలాగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనకి ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కాలనీసు అందరికన్నా ఎక్కువగా 130 ఇవి ఉన్నాయి. కానీ వాళ్ళందరికీ సరైన ఇల్లులు లేవు ఈరోజు. కానీ ఏ కాలనీకి వచ్చినా నిరుపయోగంగా ఇల్లులు అక్కడే ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, దాన్ని ఎవరు యూజ్ చేసుకోవటం లేదు. ఇది నేను అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేని అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పీడీ గారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఈ సమస్యని పరిష్కారం చేయమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్లు ఎప్పుడు అసలు గత 5 సంవత్సరాల్లో రోడ్లు కాలువలు తవ్వని ఆ ప్రభుత్వానికి మనం ఇప్పుడు కనీసం రోడ్లు చేసుకుంటున్నాం, కాలువలు చేసుకుంటున్నాం. కానీ ఈ ఇల్లు సమస్య మాత్రం మనం వీళ్ళు చేసిన అస్తవ్యస్త పనుల వల్ల ఎక్కడెక్కడైతే వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉంటాయో అవి తీసుకొని లేఅవుట్లు వేసేసారు. ఆ లేఅవుట్లు వేసింది కాకుండా దాన్ని నింపడానికి మట్టి దోలిచ్చి దానికి ఒక బిల్లు పెట్టారు, కాంట్రాక్టర్లు వచ్చారు. విడవలూరు మండలంలో వావిళ్ళలో అయితే అసలు వాళ్ళు ఎస్టీలు, వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసేసి కాంట్రాక్టర్స్ వెళ్ళిపోయినారు. ఇప్పటికీ వాళ్ళకి బేస్మెంట్లు మీరు ఇక్కడ ఉండండి అని గుడిసెలు తీసుకుపోయి ఒక కట్ట మీద వేశారు సార్. ఎలక్షన్ అప్పుడు మనం అవి చూసాము. ఈ రోజుకి మనం ఏదో ఒకటి చేసి ఆ ఇల్లులు వాళ్ళకి కట్టించిస్తున్నాం. ఇప్పుడు అవి మనం గృహప్రవేశం చేయబోతున్నాం త్వరలో.